ఫ్రెండ్స్, మా బినిగిరి గ్రామంలో కూడా వనభోజనాలు చాలా అద్భుతంగా జరిగాయి. Hi hello friends, good morning, welcome back to Palleturi Lifestyle Vlog channel. Friends, నిన్నటి రోజున కార్తీక పున్నమి సందర్భంగా శ్రీగిరి క్షేత్రం శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం నందు శ్రీ శ్రీ శ్రీనివాసులు నాయన గారు అమ్మగారు ఆధ్వర్యంలో ఇక్కడ ఉసిరి చెట్ల దగ్గర అలాగే వనభోజనాలు చేయడం జరిగింది. ఫ్రెండ్స్ చూడండి, అలాగే రాజాస్వామి వారు, శ్రీనివాసులు నాయన గారు, అలాగే రవీంద్ర బాబు సార్ గారు ప్రతి ఒక్కరూ ఈ వనభోజనాల్లో పాల్గొన్నారు. ఈ వంటలు వచ్చేసి మా గ్రామానికి చెందిన రంగస్వామన్న, రామంజన్న, అలాగే మూర్తిస్వామి ప్రతి ఒక్కరూ చేయడం జరిగింది. శంకరయ్య స్వామి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ చెట్ల కింద కూర్చొని ఇక్కడికి వచ్చిన భక్తులందరూ వనభోజనాలు చేస్తున్నారు. నేను కూడా ఇందులో భాగస్వామ్యం అయ్యాను. చాలా సంతోషం ఈ అవకాశాన్ని కల్పించినందుకు శ్రీనివాసులు నాయన గారికి అలాగే అమ్మగారికి పాదాభివందనములు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన భక్తులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకున్నారు. అలాగే సాయంత్రం జ్వాలతోరణం అయితేనేమి, అలాగే ఉసిరి చెట్టు పూజా కార్యక్రమాలు అయితేనేమి చాలా సూపర్గా జరిగాయి. ఫ్రెండ్స్ చూడండి, ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలు, పెద్దలు, గ్రామస్తులు, చుట్టుపక్కల పల్లెల వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఫైనల్గా నేను కూడా వనభోజనం చేసుకొని ఇంటికి బయలుదేరాను. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందు ముందు నా వీడియోస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.